సుబ్రహ్మణ్యస్వామి భార్య శ్రీవల్లి అమ్మవారు ఒక జింకకు జన్మించిందా? అది ఎలాగో తెలుసుకుందాం. పురాణాలలో కుమారస్వామి శ్రీవల్లి వివాహం ఎంతో విచిత్రమైనది. దీని వృత్తాంతం తప్పకుండా తెలుసుకోవాలి. కుమారస్వామి స్వర్గంలో విహరిస్తూ దేవసేనతో కలిసి సుఖాలు అనుభవిస్తున్నారు. ఆ సమయంలో నారదుడు అక్కడికి వచ్చారు. మహర్షిని సౌగౌరవంగా ఆహ్వానించి సత్కరించాడు. కుశల ప్రశ్నలు అయిన తర్వాత, స్వామి, ముల్లోకాలలో జనులు సుఖంగా ఉన్నారా? దుర్మార్గులు, దుష్టులు, అధర్మ పనులు విజృంభించడం లేదు కదా? త్రిలోక సంచారులు తమకు తెలియని విషయాలుండవు, దయచేసి సెలవివ్వండి అన్నాడు సుబ్రహ్మణ్యుడు. దానికి నారదుడు, కుమారా, నువ్వు సేనానిగా ఉన్నప్పుడు అధర్మపరులు, దుర్మార్గులు ఎక్కడ ఉంటారు? లోకాలన్నీ సుఖశాంతులతో హాయిగా ఉన్నాయి. అయినా ఒక్క విషయము, అక్కడికి కొంత దూరాన పులింద దేశము ఉన్నది. దాన్ని బిల్లరాజు పులిందుడు పరిపాలిస్తున్నాడు. అతడు గొప్ప శివభక్తుడు, ధర్మపరుడు. అతడికి బిడ్డలు లేరు. ఒకనాడు తన భార్యతో కలిసి వేటకు వెళ్ళాడు. ఆ అడవిలో ఒక నదీ సమీపాన ఒక పసిపాప కనిపించింది. ఆ నదీ తీరంలో శివుడు అనే ఒక మహర్షి తపస్సు చేసుకుంటున్నాడు. ఒకరోజు ఆయన ధ్యానంలోంచి కనులు తెరిచి చూసేసరికి రెండు జింకలు గాఢానురాగాలతో మధురమైన క్రియలో ఉన్నాయి. వాటిని చూసి మరుక్షణమే మహర్షి మనసు చలించి అతని వీర్యము గడ్డి మీద పడింది. ఆ గడ్డిని ఆడ జింక తిన్నది. ఆ ప్రభావం చేత జింక ఒక పాపకు ప్రసవించింది. అరణ్యంలోకి వెళ్ళిపోయింది. బిల్లరాజు దంపతులు ఆ పసిపాప ఒంటరిగా కనిపించింది. శివుని వరప్రసాదంగా భావించి ఆ బాలికను తెచ్చి పెంచుకున్నారు. బిల్లరాజు పులిందుడు ఆ బాలికకు శ్రీవల్లి అని నామకరణం చేశారు. ఆమె అందాల రాశి, అపరంజి బొమ్మ. ఆమె నీకు తగిన జోడు అన్నాడు. ఆ మాటలు వినగానే కుమారస్వామి మనసు వికలమైంది. శ్రీవల్లి ఎంత అందగత్తె కాకపోతే నారదముని ఆమెను గురించి చెబుతాడు. ఆమెను చూడాలి, ఆమెను వివాహమాడడానికి తల్లిదండ్రులు దేవసేన ఒప్పుకుంటారా అని పరివిధాలా ఆలోచిస్తున్నాడు. నారదుడు పులింద దేశం చేరాడు. పులింద మహర్షి స్వాగతం పలికి తన కుమార్తెను చూసి తగున వరుణ్ణి చెప్పమన్నాడు. నారదుడు కొంచెం ఆలోచించి, బ్రహ్మదేవుడు నీ కుమార్తె శ్రీవల్లి తగిన భర్త ఆది దంపతుల కుమారుడైన కుమారస్వామి అని వివరించారు. ఆ మాటలు విన్న శ్రీవల్లి కూడా దేవసేనాని తమకు వివాహమాడతాడా, ఆది దంపతులు తనను కోడలుగా చేసుకుంటారా, ఒప్పుకుంటారా, ఇలాంటి ఆలోచనలతో కాలం గడుపుతోంది. ఒకరోజు అనుకోకుండా కొత్త ప్రదేశానికి వెళ్ళాడు కుమారస్వామి. అది పులిందపురము ఉద్యానవనము. ఆ సమయంలో రాజకుమారి చెలులతో కలిసి వనవిహారం చేస్తున్నది. ఆ ముగ్ధ మోహనాకారాన్ని చూశాడు కుమారస్వామి. ఇక భరించలేకపోయాడు. తనను తాను పరిచయం చేసుకుని వల్లీని వివాహమాడతానని చెప్పాడు.
వల్లీని చెలికత్తెలు ఈ విషయం రాజు పులిందుడుకు నివేదించారు. పులిందుడు మంత్రి సామంతులతో, పురోహితులతో, ముత్తైదువులతో విచ్చేసి కుమారస్వామిని రాజమందిరానికి తీసుకువెళ్లారు. పార్వతీ పరమేశ్వరులకు వర్తమానం వెళ్ళింది. వల్లీ పరిణయం నిశ్చయమైంది. పులింద దేశమంతా కోలాహలంగా ఉంది. నగరాన్నంతటినీ అలంకరించారు. శోభాయానంగా తీర్చిదిద్దారు. రంగవల్లులతో మంగళతోరణాలు కట్టారు. నగరమంతా సందడే సందడి. ముక్కోటి దేవతలు వచ్చారు. దేవ గంధర్వ యక్ష కిన్నుర కింపురుష సిద్ధ సాధ్య గజాలన్నీ విచ్చేసున్నాయి. కుమారస్వామి పాదాలు కడిగి కన్యాదానం చేశాడు పులిందుడు. నవదంపతులను దేవతలు దీవించారు. గంధర్వులు పాడారు. అప్సరసలు ఆడారు. శ్రీవల్లి కుమార్.
ఈ విధంగా సుబ్రహ్మణ్య స్వామి శ్రీవల్లి అమ్మవారి కళ్యాణం లోక కళ్యాణం అయింది. ఈ విధంగా స్వామి కళ్యాణం అయితే జరిగిందండి. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు.